Hyderabad C P Kothakota Srinivas Reddy ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లోని మొత్తం సిబ్బందిని ఒకేసారి బదిలీ చేసేశారు. పిఎస్లోని మొత్తం ఎనభై ఆరు మంది సిబ్బందిని బదిలీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇన్స్పెక్టర్ నుంచి హోంగార్డ్ వరకు అందరినీ ఒకేసారి బదిలీ చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. తొలిసారి ఇలా పిఎస్ సిబ్బంది మొత్తాన్ని సిపి బదిలీ చేసేశారు. మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు వివాదంలో ఇప్పటికే పలు ఆరోపణల పలు ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం మనందరికీ తెలిసిందే. యా మనతో పాటు జాయిన్ అవుతున్నారు ఇన్పుట్ ఎడిటర్ సంజయ్. యా సంజయ్, ఇంత సెన్సేషనల్ డిసిషన్ ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. పంజాగుట్ట పిఎస్ మొత్తాన్ని మార్చేశారు. అసలు గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? And what is the reason?
Soumya, మొత్తం మీద పంజగుట్ట పోలీస్ స్టేషన్ను గతంలో ఉత్తమ పోలీస్ స్టేషన్గా అవార్డు అందుకున్నటువంటి పంజగుట్ట పోలీస్ స్టేషను ఇప్పుడు అక్రమాలకు అడ్డాగా మారింది, ఇతరులకు సహాయం చేసే విధంగా మారిందనేసేసి చాలా అపోహలు, ఆరోపణలు పంజగుట్ట పోలీస్ స్టేషన్ ఎదుర్కొంటున్న పరిస్థితి చూస్తున్నాము. మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి షకీల్ తనయుడు ఎవరైతే ఉన్నారో అతను కారు యాక్సిడెంట్లో ఎప్పుడైతే పట్ అతని పట్టుకున్నట్టే పట్టుకొని అని వదిలేయడం జరిగింది. ఇందులో దుర్గాప్రసాద్ సిఐఏ పనిచేస్తున్నటువంటి కీలక పాత్ర పోషించాడు అనేసి అతని పైన చాలా ఆరోపణలు వచ్చాయి. వచ్చిన వెంటనే అతను కేర్ హాస్పిటల్లో అడ్మిట్ కావడము, ఆయనకు గుండె గుండెకు సంబంధించినటువంటి గుండెపోటు రావడం, ఇలాంటి ఇదొక ఒక డ్రామాగా తయారే ఒక డ్రామా ఒక చిత్రీకరించేసేసి అతన్ని తప్పించే ప్రయత్నం చేశారు. వీటన్నిటికీ మూలము ఏంటంటే పంజగుట్ట పోలీస్ స్టేషను ఆర్థిక లావాదేవీలకు అనువుగా మలుచుకున్నటువంటి చాలామంది సిఐలు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, ఏఎస్ఐలు కావచ్చు, హెడ్ కానిస్టేబుల్ కావచ్చు, ఎవరేమైనా కూడా ఎవరినైనా ఇడిచిపెట్టాలి అంటే ఆర్థిక సంబంధ సంబంధించినటువంటి లావాదేవీలు ఉంటే ఆటోమేటిక్గా స్టేషన్ బెయిలు ఈ పంజగుట్ట పోలీస్ స్టేషన్లో వస్తుంది అనేసి స్థానికులు చాలా పంజగుట్ట పోలీస్ స్టేషన్పై ఆరోపణలు చేస్తున్నటువంటి అంశం మనం ఇప్పటివరకు చూసింది. కానీ కొత్తగా వచ్చినటువంటి సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి పంజగుట్ట పోలీస్ స్టేషన్పై ఒక సంచలమైన సంచలనమైన నిర్ణయం తీసుకున్నారని చెప్పుకోవచ్చు. సుమారు ఎనభై ఆరు మంది అధికారులను ఎనభై ఎనభై ఆరు మందికి సంబంధించినటువంటి సిబ్బందిని ఒకేసారి ట్రాన్స్ఫర్ చేయడము, ఇక్కడ నుంచి ఏఆర్కు అటాచ్ చేయడము, ఇది రాష్ట్ర చరిత్రలోనే ఇది ఒక పెద్ద సంఘటనగా చెప్పుకోవచ్చు. గతంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ ఏర్పడింది కావచ్చు, ఇప్పటివరకు ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఒకేసారి ఇంతమందిని బదిలీ చేయడము, ఏఆర్కు అటాచ్ చేయడము ఎప్పుడు కూడా జరగలేదు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి హోంగార్డు నుంచి ఇన్స్పెక్టర్ వరకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి అంశాలను అన్నిటినీ ఇతరులకు సమాచారాన్ని చేరవేరుతున్నారని ఒక అంశం అయితే, రెండవది ఏంటంటే వీవీవీఐపీలు తిరిగేటటువంటి పంజగుట్ట పోలీస్ స్టేషన్ సరౌండింగ్ కావచ్చు, బిజినెస్ బిజినెస్కు సంబంధించినటువంటి అంశం కావచ్చు, వీటన్నిటికీ పంజగుట్ట పోలీస్ స్టేషనే మూలము అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి పబ్బులు కావచ్చు, బార్లు కావచ్చు, షాపింగ్ మాల్స్ కావచ్చు, లేకుంటే వీవీఐపీలు తిరిగేటటువంటి అంశం కావచ్చు. ఎందుకంటే మన ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క పంజగుట్ట పోలీస్ స్టేషన్, మొన్నటి వరకు ఉన్నటువంటి సీఎం ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు ఇక్కడ చేంజ్ చేసిరు అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్.
అంటే సీఎం కాన్వాయ్లో కూడా కొంత అంటే గోప్యత బయటికి వెళ్తుందనే ఉద్దేశం కూడా మనం ఇంత ముందుకు చూసుకున్న అది మనకు తెలిసినటువంటి అంశమే. ఇలాంటి విషయాలన్నీ పంజగుట్ట పోలీస్ స్టేషన్ నుంచే బయటికి పొక్కుతున్నామనే ఉద్దేశంతో కొత్తకోట శ్రీనివాసరెడ్డి, సిపిగా ఉన్నటువంటి కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఈ పోలీస్ స్టేషన్పై ఒక ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళందరినీ ఏఆర్కు అటాచ్ చేయడం జరిగింది. రెండవది, ఇక్కడ అంటే గతంలో ఉత్తమ పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి పంజగుట్ట పోలీస్ స్టేషన్ ఒక వన్ ఇయర్లోనే సుమారు పదిహేడు వందలకు పైగా స్టేషన్ బెయిల్ ఇవ్వడము ఇది రాష్ట్ర చరిత్రలో కావచ్చు, దేశ చరిత్రలో కూడా చెప్పలేం, కానీ రాష్ట్ర చరిత్రలో మటుకు ఇది పెద్ద సంచలనంగా మారింది. ఎందుకంటే స్టేషన్ బెయిల్ అనేది ఆర్థిక మూలాలపైన ఆధారపడి ఉంటుంది. ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకు స్టేషన్ బెయిల్ ఇవ్వడము ఇక్కడ ఆనవాయితీగా మారిందనేసి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ పనిచేసి రిటైర్మెంట్ అయినటువంటి కూడా ఈ పంజగుట్ట పోలీస్ స్టేషన్ పైన పెదవి ఇరిచే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాంటి సందర్భాలు, ఇలాంటి వ్యవహారాలు ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఇంతవరకు జరగలేదు. ఎందుకు ఈ పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ఎందుకు ఇలా జరుగుతున్నాయి అంటే ఒకే ఒక మాట ఏంటంటే, పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ఇప్పటి వరకు సుమారు పదిహేడు వందల స్టేషన్ బెయిల్స్ ఎందుకు ఇవ్వవలసి వచ్చిందనే దాని మీద సిపి శ్రీనివాసరెడ్డి గారు దీనిపైన ఒక ఆరా తీస్తున్నారు. ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉంది ఈ స్టేషన్ బెయిల్లకు సంబంధించింది కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని బయటికి ఎలా పొక్కుతుందనే అనేది రెండవది అయితే, మూడవది వచ్చేసి దగ్గరలో ఉన్నటువంటి వివిఐపీలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి అధికారులు కావచ్చు, గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి మంత్రులు కావచ్చు, గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి నాయకులకు ఇక్కడ నుంచి పూర్తిగా సమాచారం వెళ్తుందనేసి ఒక ఉద్దేశంతో శ్రీనివాసరెడ్డి, సిపి శ్రీనివాసరెడ్డి గారు దీనిపైన కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఒకటి. రెండవది ఏంటంటే హోంగార్డులు ఒక పది సంవత్సరాల నుంచి ఇదే పోలీస్ స్టేషన్లో హోంగార్డులో పనిచేస్తున్నటువంటి ఎక్కడ కూడా ట్రాన్స్ఫర్ కాలేదు. ఎందుకంటే ఓన్లీ ఫర్ లావాదేవీలు. ఇన్స్పెక్టర్లు కూడా పంజగుట్టకు వచ్చినంటే ఇక్కడ పాతుకపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రతి నెల వీళ్ళకు మామూలు వస్తాయి. ఇలాంటి అంశాలపైన సిపి శ్రీనివాసరెడ్డి గారు పూర్తిగా దృష్టి పెట్టేసేసి పూర్తి సమాచారాన్ని అంటే ఈ నెల కాలం ఈ నెల నెల పరిధిలో అంటే సిపిగా ఆయన ఛార్జ్ తీసుకొని ఆల్మోస్ట్ నెల రెండు నెలలు కావస్తుంది. ఈ రెండు నెలల కాలంలో పంజగుట్టకు సంబంధించినటువంటి సమాచారాన్ని పూర్తిగా పంజగుట్టలో వ్యవహారాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు రాబట్టారు. ఇక్కడ నుంచి ఎవరు ఏ అంటే గతంలో పనిచేసినటువంటి ప్రభుత్వంలో పనిచేసినటువంటి అధికారులా, లేకుంటే ప్రభుత్వ గతంలో పనిచేసినటువంటి ఎక్స్ మినిస్టర్ల, ఎక్స్ ఎమ్మెల్యేలతో ఇక్కడ నుంచే సమాచారం వెళ్తుందనేసి సిపి శ్రీనివాసరెడ్డి పసిగట్టారు. అందులో భాగంగానే ఈ అరవై యాభై ఎనభై ఆరు మంది సిబ్బందిని ఒకేసారి ఏఆర్కు అటాచ్ చేయడము ఇది రాష్ట్ర చరిత్రలోనే తొలిసారి అని చెప్పుకోవచ్చు సౌమ్య.
ఏ ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు ఇష్యూతోని ఎట్లాగో ఒక చర్య స్టార్ట్ చేయాలి అనుకొని ఇది బెస్ట్ ఎగ్జాంపుల్గా సెట్ చేయడానికని ఇట్లాంటి వేటు వేశారా? మిగతా అన్ని స్టేషన్స్కి కూడా ఒక మెసేజ్ ఇవ్వకనే ఇచ్చారు అనుకోవచ్చా?
స్వామి, ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లకు ఈ పంజగుట్ట ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరన్నా తప్పిదం తప్పిదాలు చేస్తే, తప్పుడు పనులు చేస్తే, తప్పుడు సమాచారం బయటకి ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి గోప్యతని బయటికి పొక్క ఎవరైతే సమాచారాన్ని ఇస్తున్నారో వాళ్ళందరిపైన కూడా ఏటు పడే అవకాశము ఉంది. ఇక్కడ చేస్తున్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నావో మిగతా పోలీస్ స్టేషన్లో కూడా ఇలాంటి పరిణామాలే చోటు చేసుకుంటామనేసి సిపి శ్రీనివాసరెడ్డి ఒక ఒక సందేశాన్ని అయితే పంపించడం జరిగింది. సందేశం మీన్స్ ఏంటంటే తప్పు చేసిన వాళ్ళు ఎంతటి వాళ్ళైనా వదిలిపెట్టేది లేదు అనేది పంజగుట్టకు సంబంధించినటువంటి ఎనభై ఆరు మంది ఏఆర్కు అది అటాచ్ చేయడమే ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా అంటే షకీల్ తనయుడు ఎవరు, కుమారుడు ఎవరైతే ఉన్నారో కార్ యాక్సిడెంట్లో అతన్ని ఆల్ ఆఫ్ సడన్గా తప్పించడము దుర్గాప్రసాద్కే సాధ్యమైంది. ఎంత ముడుపులు ముట్టావి అనే కోణంలో కూడా ఇప్పటి వరకు సిబి దానిపైన ఒక ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేశాడు. డిపార్ట్మెంటల్కి సంబంధించినటువంటి అంటే దుర్గాప్రసాద్ ఎస్ఐగా ఎక్కడ పనిచేశాడు, గతంలో ఆయన సిఐ ఎక్కడ పనిచేశాడు, ఆయనకు వచ్చినటువంటి రివార్డ్స్ ఏంది, అవార్డ్స్ ఏంది, ఆయనకు సంబంధించినటువంటి మెమోలు ఏంది, వీటన్నిటిపైన ఆరా తీస్తున్నారు. అంటే ఇక్కడ ఓన్లీ షకీల్ కుమారునికే సహాయపడ్డా, మిగతా పోలీస్ స్టేషన్లో పనిచేసే క్రమంలో కూడా ఇలాంటి ఇలాంటి అంటే అంటే చెడు పనులకు పాల్పడ్డా అనే దాని అనే కోణంలో సిపి కొంత అయితే నిఘా పెట్టిందని చెప్పుకోవచ్చు. మొన్నటి వరకు పనిచేసినటువంటి ఎస్ఐలో ఉన్నటువంటి ముగ్గురు పైన, అదేవిధంగా హోంగార్డులు, ఏఎస్ఐలు, ఎస్ఐలు, అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్తో పాటు సిఐలను కూడా మొత్తము ఎనభై ఆరు మందిని ఆయన ఏఆర్కు ట్రా అటాచ్ చేయడం ఇది మొదటిది అని చెప్పుకోవచ్చు.
అంటే అంటే సంజయ్, ఈ కేసులో కేవలం ఇద్దరు పైన మాత్రమే చర్య తీసుకున్నారు. కానీ ఇప్పుడు మొత్తం అందరికీ అందరినీ అంటే పిఎస్లో ఉన్నటువంటి వాళ్ళని మొత్తంగా తీసేశారు. అంటే అందరిపైన అనుమానం ఉంది అనుకోవాలా? అసలు ఇంత సెన్సేషన్ క్రియేట్ చేసే డిసిషన్ తీసుకోవాలంటే జనరల్లీ ఎట్లాంటి ఎక్సర్సైజ్ జరుగుతుంది? ఇంతమంది పైన వేటు వేయడం అంటే మామూలు విషయం కాదు సంజయ్.
స్వామి, ఒకటి ఇక్కడ వీళ్ళందరినీ బయటికి పంపించడానికి, ఏఆర్కు అటాచ్ చేయడానికి ఒకే ఒక రీజను, మాజీ ఎమ్మెల్యే ఉన్నటువంటి షకీల్ కుమారుడు ఎవరైతే ఉన్నారో కార్ యాక్సిడెంట్కి సంబంధించింది. ఇందులో హెడ్ కానిస్టేబుల్, హోంగార్డ్ నుంచి మొదలుకుంటే సిఐ వరకు అందరి ఇన్వాల్వ్మెంట్ ఉంది, అతను తప్పించడంలో మెయిన్ పాత్ర ఉంది అనేసి సిపి దీనిపైన ఒక దృష్టి అయితే పెట్టారు. ఎందుకంటే ఒకరి వల్ల అతన్ని తప్పియడము, అతన్ని స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత తప్పియడం అనేది ఇది సంచలనమని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఇది ఆర్థిక మూలాలకు సంబంధించింది. అంటే వాళ్ళ నుంచి కొంత డబ్బును వీళ్ళు ప్రలోభ పెట్టేసేసి వీళ్ళు చేతులు మారిన సంఘటన అయితే మనం అందరికీ తెలిసిన విషయం. అందులో భాగంగానే దుర్గాప్రసాద్ని తప్పియడం జరిగింది, దుర్గాప్రసాద్ను సస్పెండ్ కూడా చేయడం జరిగింది. నిజంగా ఇలాంటి పరిణామాల్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉందనేసి సిపి మటుకు ఒక ఆరా తీస్తున్నారు. ఆయనకు ఉన్నటువంటి సమాచారం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి విఐపీలకు సంబంధించినటువంటి ఏరియా కనుక పంజగుట్ట అనేది, పంజగుట్ట ప్రాంతంలో పక్కనే ఉన్నటువంటి డిప్యూటీ అదే క్యాంప్ ఆఫీస్ కావచ్చు, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి సెక్రటరీ కూడా పంజగుట్ట పరిధిలోకి వస్తారు. అంటే సీఎం సీఎం ఎక్కడి నుంచి సెక్రటరీ నుంచి బయలుదేరుతాడో అక్కడ నుంచి అంటే జూబ్లీ హిల్స్ తన ఇంటికి వెళ్ళే వెళ్ళేటటువంటి సమాచారాన్ని కూడా పూర్తిగా పంజగుట్ట పోలీస్ స్టేషన్ నుండే లీకులు అవుతున్నాయి. అంటే సీఎంఓలో ఉన్నటువంటి సెక్యూరిటీ వింగ్ ఏదైతే ఉందో పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి వ్యక్తులతోటి, అది హోంగార్డా లేకుంటే ఏఎస్ఐయా ఎస్ఐయా లేకుంటే హెడ్ కానిస్టేబులా సిఐఏ ఎస్ఐ అనేది తెలియదు, కానీ మొత్తం మీద పంజగుట్ట పోలీస్ స్టేషన్ నుండే లీకులు అవుతున్నాయి అనేసి సిపి శ్రీనివాసరెడ్డి గారు ఒక అంచనాకైతే వచ్చారు. దీనిపైన ఒక సమగ్రమైనటువంటి సర్వే కూడా చేయిస్తున్నారు. ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉందనేది తెలుసుకున్న తర్వాతనే ఈ యొక్క కఠినమైన నిర్ణయం తీసుకున్నారు అని చెప్పుకోవచ్చు సౌమ్య.
యా, ఇప్పుడు ఆ లిస్ట్ అయితే మన చేతిలో ఉంది సంజయ్. ఒక్కసారి ఆ పేర్లు ఎవరెవరు ఏంటి ఒక్కసారి చెప్పే ప్రయత్నం చేయండి సంజయ్. టోటల్గా లిస్ట్ ఎనభై ఆరు మంది పేర్లు ఏంటి?
సౌమ్య, ఒక్కటి మనము ఒకటి ఏంటంటే ఇక్కడ ఇక్కడ స్వామి రాకేష్, ప్రసన్న కుమారు, అదేవిధంగా ఎండి ఎండి సౌ సౌదరిములు రమేష్ గౌడు, సాంబమూర్తి, బాలకృష్ణ, శ్రీనివాసు శ్రీనివాసులు, నరేష్, సురేంద్ర, సుజాత, కవిత, వినోద్ కుమారు, నరేష్, హనుమంతు, శ్రీనివాస్, అంటే టోటల్గా వచ్చేసేసి వీళ్ళు హోంగార్డ్ నుంచి మొదలుకొంటే సిఐ వరకు ఉన్నటువంటి ఎనభై ఆరు మంది, అంటే స్టేషన్ హౌస్లో పనిచేస్తున్నది నూట పది మంది, నూట పది మందికి గాను ఇందులో ఎనభై ఆరు మందిని తప్పియడము అనేది కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరెవరైతున్నారో వీళ్ళందరూ ఒకేసారి ఏఆర్కు టచ్ అటాచ్ చేయడం అయి అయింది. అందులో భాగంగా ఎవరైతే అంటే చిన్న చిత్కాల్లో ఉండరు ఎవరైతే ఉంటారో అక్కడ అక్కడ సీపర్స్ కానివ్వండి, రకరకాలుగా స్టెనోలు కానివ్వండి, ఇలాంటి వాళ్ళకి తప్ప ఒక పది పదిహేను మందికి తప్ప మిగతా ఎనభై ఆరు మందికి సంబంధించినటువంటి మొత్తం సిబ్బందిని ఏఆర్కి అటాచ్ చేయడం జరిగింది. నిజంగా కూడా సిపి ఫస్ట్ వచ్చిన ఆయన ఛార్జ్ తీసుకున్న వెంటనే పంజగుట్టకు సంబంధించినటువంటి సమాచారాన్ని, అదేవిధంగా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి సమాచారాన్ని, అదేవిధంగా ఆబిడ్స్కి సంబంధించినటువంటి సమాచారాన్ని ముందుగా రాబట్టారు. ఎందుకంటే ఈ మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలోనే ఎక్కువగా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు, వివివిఐపీలకు సంబంధించినటువంటి సమాచారం ఇక్కడి నుంచే లీకులు అవుతాయి, ఇక్కడి నుంచే వీళ్ళకు కావాల్సినటువంటి సమాచారాన్ని రాబడతారనే ఉద్దేశంతో సిపి మూడు పోలీస్ స్టేషన్ల పైన ఫస్ట్ నిఘా పెట్టారు. అందులో భాగంగా మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే షకీలు కొడుకు ఎవరైతే ఉన్నారో ఎక్స్ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి షకీల్ కుమారుడు ఇన్సిడెంట్ తర్వాత బట్ట బహిర్గతమైంది. పంజగుట్ట పోలీస్ స్టేషన్లకు సంబంధించినటువంటి మొత్తం వ్యవహారము బహిర్గతం బహిర్గతం అయ్యింది. దానిలో భాగంగానే సిపి పంజగుట్ట పైన ఉక్కు పాదము మోపిరని చెప్పడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఇలాంటి పోలీస్ స్టేషన్లు రాష్ట్రంలో ఎక్కడైనా ఇంకే ప్రాంతాల్లో ఉంటే కూడా వీటన్ని అలర్ట్గా ఉండాలి, ఇలాంటి వాటికి తావు లేకుండా ఉండ ఉండాలి అనేసి ఇది ఒక పంజగుట్ట పోలీస్ స్టేషన్ ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరూ సిన్సియర్గా పనిచేయాలి. ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన వాటిలో ఇన్వాల్వ్మెంట్ కావద్దు, సివిల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్మెంట్ కావద్దు, ఇక్కడ ఉన్నటువంటి గోప్యతను వేరే వాళ్ళకి సమాచారం ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో సిపి శ్రీనివాసరెడ్డి గారు ఈ కఠినమైన నిర్ణయం తీసుకుని చెప్పుకోవచ్చు. Soumya.
Yes, all right, thank you Sanjay. మొత్తం మీద అది Hyderabad CP కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి అయితే ఒక సంచలనం క్రియేట్ చేశారు అని చెప్పొచ్చు. ఎందుకంటే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి మొత్తం సిబ్బంది అంటే ఎనభై ఆరు మంది సిబ్బందిపై ఒకేసారి బదిలీ వేటు వేశారు. బోధన్ ఎమ్మెల్యే, బోధన్ మాజీ ఎమ్మెల్యే వ్యవహారంతో పాటుగా కీలకమైన విషయాలు బయటికి వెళ్ళిపోతున్నాయి, ఇవి ఎట్లా జరుగుతున్నాయి ఏంటి అనేది పూర్తి రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాతనే ఇట్లాంటి వేటు వేసినట్టుగా మనకున్నటువంటి సమాచారం. అండ్ మాజీ ప్రభుత్వ పెద్దలకు సమాచారాన్ని చేరవేస్తున్నారు అన్నటువంటి ఆరోపణలపై కూడా ఆయన పూర్తిగా నివేదిక తెప్పించుకున్న తర్వాతనే ఇట్లాంటి డిసిషన్ తీసుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. సో నగరంలో ఉన్నటువంటి వివిధ పోలీస్ స్టేషన్ నుంచి కొత్తగా సిబ్బందిని పంజాగుట్టకు నియామకైతే చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. కానీ ఒకేసారి ఒక స్టేషన్కి సంబంధించి పూర్తిగా